విశాఖపట్నం మధురవాడ కొమ్మాది వద్ద చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ వద్దే ఉన్నాము. నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత అకస్మాత్తుగా ఇంజనీరింగ్ కాలేజ్ అంటే హాస్టల్ వద్ద డిప్లొమా చదువుతున్న ఫస్ట్ ఇయర్ అమ్మాయి రూప అనే అమ్మాయి అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది. నిన్న అర్ధరాత్రి ఒంటి గంట సమయంలోని నాలుగో అంతస్తు నుంచి కూడా పడిన స్పాట్ కూడా ఇప్పటికే ఎస్ఎఫ్ఐ వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి చేరుకున్నారు. సో సంఘటన స్థలాన్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు తెలుసుకోవాల్సిన విషయాలు ఏదైనా ఉన్నాయంటే ఈ అమ్మాయి రూప అనే అమ్మాయి పదిహేడు సంవత్సరాల అమ్మాయి, నర్సీపట్నానికి చెందిన ఈ అమ్మాయి. సో ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ లో డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్న నేపథ్యంలో ఎనిమిది నెలలు అంటే రానున్న మరో రెండు నెలల్లోనే ఎగ్జామ్స్ కానుక సో ఆ స్ట్రెస్ వల్ల ఎక్కువగా ఉంటుంది. ఎవరితో అమ్మాయి మాట్లాడదు, వార్డెన్తో సహా ఎవరితో కూడా మాట్లాడదు. గత రెండు రోజుల్లో కూడా ఫుడ్ తినట్లేదు, మాతో ఎవరితో క్రమంగా ఉండట్లేదు అంటూ కూడా వార్డెన్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు కూడా పేర్కొన్నారు. సో దీని ప్రకారంగా చూసుకుంటే అసలు ముందుగా ఏం జరిగింది, కాలేజ్లో ఏమైనా ఒత్తిడికరమైన చదువులు ఏమైనా చదివిస్తున్నారా, లేదంటే ఆ అమ్మాయికి పర్సనల్గా ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇంకే కోణాల్లో అయినా దర్యాప్తు చేసే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. కానీ ఇక్కడ అనుమానించాల్సిన పదం ఏదైనా ఉంది అంటే గురువారం అర్ధరాత్రి ఒంటి గంటకి ఆత్మహత్య చేసుకునే ముందు వాళ్ళ అక్క ఫోన్ కి మెసేజ్ అయితే చేపించారు, అక్క నేను చనిపోతున్నాను ఇలా ఈ మెసేజ్ చేరుకోవడంతో అసలు ఏంటా దేనికి చనిపోతుందంటే ఇన్సిడెంట్స్ అయితే మెసేజ్ లో పేరుకోపోవడంతో అసలైన అనుమానాస్పదమైన అంశాలు ఇక్కడే బయటపడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ అక్కకి ఏం చెప్పాలనుకుని మెసేజ్ చేసింది, లేదంటే నేను చనిపోతున్నాను నన్ను కాపాడు అనే విధంగా ఏమైనా మెసేజ్ చేశారా అంటూ ఇమీడియట్ గా వాళ్ళ అక్క రెస్పాండ్ అవడంతో అక్కడ ఉన్న ఎవరైతే పిఎం పాలెం పోలీసులకి వెంటనే సమాచారం అందించడం ప్రయత్నం అయితే చేసింది. సో పోలీసులు ఇక్కడికి వచ్చి చేరుకునేసరికి పాప సో ఈ సూసైడ్ స్పాట్ దగ్గర పైన నాలుగో అంతస్తు నుంచి కింద పడిపోవడం జరిగింది. సో కాలేజ్ యాజమాన్యం ఇమీడియట్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకుని దగ్గర ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి చేయించడంతో అప్పటికే సో చేయి జారిపోయే పరిస్థితిలో ఉండడంతో కేజీహెచ్ హాస్పిటల్కి తరలించారు. సో అప్పటికే పాప చనిపోయిందంటూ కూడా నిర్ధారణ చేశారు. అసలు ఈ సంఘటన పైన చైతన్య యాజమాన్యం ఇప్పటికే చాలా స్పందిస్తూ మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఎలాంటి తప్పు చేయలేదంటూ కూడా ఇప్పటికే వాళ్ళని వాళ్ళు చెప్తున్నారు. బట్ ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ లో చాలా నిజాలు తెలియాల్సి ఉంటుంది. సో వార్డెన్ మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. కొమ్మాది ఇంజనీరింగ్ కాలేజ్ లో విషాదం చోటు చేసుకుంది. డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి సూసైడ్ చేసుకోవడం జరిగింది తెలుస్తుంది. సో ఇక్కడ వార్డెన్ మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది, సంఘటన స్థలం వద్దే ఉన్నాము. అమ్మమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది, మీరు ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు?
మామూలుగా ఇక్కడ పిల్లలు కాలేజ్ పంపించను మేడం. కాలేజ్కి అంటే నేను సెవెన్ టు సెవెన్ ఉంటాను, కాలేజ్ పంపిస్తూ ఉంటాను. ఎవరైనా ఉండిపోతే పిల్లలు వాళ్ళు ఎంక్వైరీ చేసి కాలేజ్ పంపించేస్తూ ఉంటాను.
అసలు ఆ రోజు ఏం జరిగింది?
నెక్స్ట్ ఆ రోజంటే ఆ పిల్లకి బాగోలేదు అనేసి అన్నది మేడం. అది బాగోలేదని ఉండిపోయింది. ఫ్రెండ్స్ అంతవరకు మేము సరిపెట్టుకున్నాం. మధ్యాహ్నం మెస్కి కూడా రాలేదు. తర్వాత ఏంటైంది ఏంటైంది అని పిల్లలు వెతికారు. బాత్రూమ్స్ ఎక్కడ ఎక్కడ కనబడలేదు ఆ పిల్ల. కనబడిపోతే మళ్ళీ నైట్ సిక్స్ టు సెవెన్ అవుతుంది క్లాస్. ఆ క్లాస్కి చూసాం, క్లాస్కి రాలేదు. మొత్తం ఎంక్వైరీ చేసి అప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసాం.
మరి ఆ టైంలో అమ్మాయి ఎక్కడుంది?
అమ్మాయి కనబడలేదు మేడం. కనబడకుండా మరి ఎక్కడికి వెళ్ళిపోయిందో, టెర్రస్ పైకి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో కనబడలేదు.
మరి అన్ని చెక్ చేసిన టెర్రస్ చెక్ చేయలేదండి మీరు?
అది చూడలేదు మేడం. మరి మనం ఎక్కలేం కదా, తెలియలేదు.
మిగిలిన పిల్లలతో ఎలా ఉంటది పాప?
అదే ఎవరికి తెలియదు అంటున్నారు పిల్లలు కూడా. నాతో మాట్లాడదు మేడం, ఏవో చూసుకొని ఉంటదంట మేడం సెల్లోని. అంతవరకు తెలుసు మేడం నాకు. నాకైతే అమ్మాయి ఫేస్ కట్టు సరిగ్గా తెలియదు, కొత్తగా జాయిన్ అయ్యాను.
మీరు ఎన్నాళ్ళైంది జాయిన్ అయ్యి?
Two months
two months అయింది. సో పిల్లలు ఎవరైతే ఉంటున్నారో ఏంటో ప్రతి ఒక్కరు చెక్ చేసుకుంటూ కాలేజ్ పంపిస్తూ ఉంటారా మీరు?
అంతే అంతే.
ఓకే, మెస్కి ఎవరెవరు వస్తున్నారు ఏంటి అవన్నీ చూసుకుంటారా? మరి ఒక్కొక్కరు చూసుకున్నప్పుడు మెస్ లోని సైన్ చేసుకుంటారు కదా, డైరెక్ట్ గా పంపించేస్తారా?
లేదు మేడం, సైన్స్ అయ్యి మామూలు డైరెక్ట్ క్లాస్ నుంచి వచ్చి, అదే కాలేజ్ నుంచి వచ్చి తినేసి వెళ్ళిపోతుంటారు.
ఓకే
అదే మెస్లో ఉండకుండా చూసి పంపించాడు అంతే అంతే.
ఓకే, మెస్ లో ఉండి కూడా క్లాస్ లో ఉండి కూడా పంపిస్తారు. గత వారం రోజుల కింద కానీ పది రోజుల కింద కూడా అమ్మాయి ప్రవర్తనలో ఏమైనా చేంజ్ రావడం కానీ, ఏమైనా కాలేజ్ ఒత్తిడి ఎక్కువగా ఉందని ఏమైనా చెప్పుకోవడం జరిగిందా పిల్లలతో కానీ?
ఎవరితో ఎవరితో చెప్పలేదండి మేడం, అదే కదా ప్రాబ్లం అయింది. ఎవరితో చెప్పకుండా సైలెంట్ గా ఒంటి గంటకి సూసైడ్ చేసుకుంది. వాళ్ళ డాడీ రిపోర్ట్ చేసిందట అంతే.
మెసేజ్ చేశారంట.
ఇలా నేను చని నేను చనిపోతున్నాను నాన్న అని మెసేజ్ చేసి చనిపోయిందంట. అదే తెలుసు మేడం.
అంటే ఇప్పుడు పైనుంచి అండి
అదే ఎక్కడి నుంచి కరెక్ట్ పాయింట్ తెలియట్లేదు మేడం, పోలీసులు ఇంకా చెప్పలేదు మాకు ఎక్కడి నుంచి అనేది తెలీదు. ఇక్కడ పడిపోయింది, పడిపోవడం మట్టుకు ఇక్కడ పడిపోయిందంట నైట్.
ఎక్కడ చూపించండి ఒకసారి.
అంటే ఎక్కడున్నా నాకు తెలియదు మేడం. సెవెన్కి వచ్చాను, ఇటువైపు అని చెప్పారు, మరి ఎక్కడ ఇటువైపు మీరు చూసారు కదా, మరి ఎక్కడుంది నాకు పర్ఫెక్ట్ తెలీదు.
ఇటువైపా? రండి. ఓకే, సో ఇదేంటండి స్పాట్. సో పాప పైనుంచి పడిందో ఎక్కడో ఇంకా క్లియర్ గా తెలియలేదు, బట్ స్పాట్ అయితే ఇదేనంట.
తీసుకెళ్ళిపోయారు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు ఒంటి గంటకి,
ఒంటి గంటగా అండి?
నైట్ ఒంటి గంట.
నైట్ ఒంటి గంటకి.
అప్పుడు మనం ఉండం కదా మేడం, సెవెన్ వరకే ఉంటాను.
మరి సెవెన్ వరకు, సెవెన్ తర్వాత ఎవరు ఉంటారండి? అంటే పిల్లలు బయటకు వెళ్ళకుండా చూసుకునే దానికి ఎవరు ఉండరా?
సెక్యూరిటీ ఉంటారు.
సెక్యూరిటీ ఉంటారు. సో బయటికి వెళ్ళారు.
బయటకైతే ఆ పిల్ల వెళ్ళలేదు.
సో పైనుంచి పడే
దబ్బమని సౌండ్ వచ్చి ఆ సెక్యూరిటీ సార్కి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. అప్పుడు వచ్చి కార్లు తీసుకెళ్ళారు.
అమ్మా ఇప్పుడు తను ఏ రూమ్ లో ఉంటారు?
ఇక్కడ మేడం ఈ room two not five
Two not five లో ఉంటారు. ఆ రూమ్ లో ఇంకెవరైనా షేరింగ్ ఉంటున్నారా?
ఉంటున్నారు మేడం, చాలా మంది అక్కడ పిల్లలందరూ ఉంటారు
ఆ పిల్లలందరూ సంబంధించిన ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
సో వాళ్ళు వాళ్ళతో కూడా ఏం మాట్లాడలేదా తను?
ఏం మాట్లాడదు మేడం, ఒకసారి అడగండి, ఎవరితో ఏమి ఇన్ఫర్మేషన్ చేయదంట.
ఓకే, సో మీరు వచ్చి టూ మంత్స్ అయింది, మీకు కూడా అమ్మాయి ఫేస్ కట్ కూడా క్లియర్ గా తెలియదు.
నాకు తెలియదు సరిగ్గా తెలియదు. మొన్న ఇగో ఇప్పుడు ఐడి కార్డ్ చూసి నాకు కరెక్ట్ తెలిసింది.
ఐడి కార్డు ఉందా మీ దగ్గర?
ఆ పాపది మెసేజ్ సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, వాళ్ళ దగ్గర ఉంది.
వాళ్ళ దగ్గర ఉంది. ఓకే, తల్లిదండ్రులు వచ్చి ఏమంటున్నారు?
రాలేదు మేడం, ఆ అమ్మాయికి ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు.
ఇక్కడికి రాలేదు. గురువారం జరిగింది. ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్? గురువారమేనా?
నైట్
నైట్ జరిగింది. సో ఇంతవరకు పాప పడిన సంఘటన దేనికి పడ్డారు ఏంటో ఎవరికి తెలియదు.
తెలియదు మేడం.
సో మీకు కూడా తెలీదు. ఓకే, సో వార్డెన్ చెప్తున్న సంగతులు అయితే ఇలా ఉన్నాయి. పాప అయితే మాత్రం రాత్రి ఒంటి గంట ప్రాంతంలోనే ఆత్మహత్య ప్రయత్నం చేశారంటున్నారు. మరి ఇప్పుడు వాళ్ళతో పాటు ఉన్న ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. విశాఖపట్నం కొమ్మాది వద్ద ఉన్న Sri Chaitanya junior college polytechnic first year చదువుతున్న రూప అనే అమ్మాయి అకస్మాత్తుగా సూసైడ్ చేసుకోవడంతో ఇక్కడ విశాఖపట్నంలో ప్రతి ఒక్క స్టూడెంట్ లోని అట్లే ప్రజల్లోని కూడా కలకలం రేపుతుంది. సో ఎక్కువగా ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ లో ఆత్మహత్య ప్రయత్నాలు ఎక్కువగా జరగడంతో సో ఇటు స్టూడెంట్స్ లోని అటు ఎవరైతే పేరెంట్స్ లోనే వాళ్ళందరిలో కూడా ఆందోళన మొదలైపోయింది. సో అప్పటి వరకు చదువుతున్న పిల్లలు మా పిల్లలు బాగా చదువుతున్నారు, కష్టపడుతున్నారు, సో మంచి కాలేజ్ లో వేసామని తృప్తిగా ఉంటున్న పేరెంట్స్ కి ఒక విషాద గాథ అయితే మిగులుతుంది. సో ప్రస్తుతం అయితే సంఘటన జరిగిన స్థలం వద్దే ఉన్నాము. సో చూసుకోవచ్చు, పాప అయితే ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఇదే స్పాట్ లో పడినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి కావడంతో అసలు సంఘటనకి జరిగిన కారణాలు ఏంటి, స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళతో పాటు ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెట్టారు. అలాగే ఇప్పుడే ప్రస్తుతం చూసుకుంటే ప్రిన్సిపల్ కూడా ఇదే ఇక్కడ వరకు ఉన్న ప్రిన్సిపల్ కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వెళ్ళారు. సో ఇంకా పూర్వపరాలు పరిశీలించిన మీదట పాప ఏ విధంగా చనిపోయారు, అసలు ఏ కారణాలతో చనిపోయారు, అసలు పాప చనిపోయే ముందు అక్కకి ఎందుకు మెసేజ్ చేశారు, ఇవన్నీ పూర్వపరాలు ఇంకా పరిశీలించడం అయితే సో పాప టూ not five లో రూమ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే చనిపోక ముందు టూ not five లోనే ఉండేటట్టుగా తెలుస్తుంది. సో పాపతో పాటు ఇంకో ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఇన్వెస్టిగేషన్ లో పరంగా తీసుకెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. బట్ ఏదేమైనా సరే ఈ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ లో ఒత్తిడి ఎక్కువగా మొదలైందా, అసలు ఏం జరుగుతుంది? సో ఇందాక గమనించుకున్నట్టయితే సో చాలా మటుకు కూడా పాప టూ డేస్ నుంచి ఫుడ్ తినట్లేదు, అలాగే ఎవరితోని మాట్లాడదు, చాలా తక్కువగా చదువుతుంది, అసలు ఏం చదవదు. ఇదే క్రమంలో పేరెంట్స్ కి చాలా సార్లు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూడా పట్టించుకోలేదంటూ కూడా ప్రిన్సిపల్ ఇప్పటివరకు వాపోతున్నారు. బట్ ఏదేమైనా సరే ఇంత చదువుకున్న అంటే మరో కొద్ది నెలల్లోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి, మే నెలల్లోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి. సో ఇదే క్రమంలో ఒత్తిడి తీసుకోలేక పాప ఏమైనా చనిపోయిందా, లేదు అంటే అసలు ఏం కారణం వల్ల పాప ఇలాంటి డెసిజన్ తీసుకోవాల్సి వచ్చిందో ఇంతవరకు ఎవరికి తెలియదు. సో స్పాట్ సంఘటన స్థలం అయితే మాత్రం ఇక్కడే రాత్రి ఒంటి గంట అంటే నిన్న రాత్రి ఒంటి గంట క్రమంలోనే పాప ఫోర్త్ ఫ్లోర్ నుంచి కింద పడినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ గమనించాల్సిన ఇంకో విషయం ఏదైతే ఉందంటే మార్నింగ్ నుంచి కూడా పాప ఏ రూమ్స్ లో కూడా కనిపించకపోవడంతో ఇమీడియట్ గా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో రెస్పాండ్ అయ్యి పాప ఇమీడియట్ గా ఏ రూమ్స్ లో ఉంది, మెస్ కూడా రాలేదని చెప్పేసి ఇదే క్రమంలో వెతకడం మొదలు పెట్టారు. ఏమో బై మిస్టేక్ బయటికి వెళ్ళిందేమో అని చెప్పేసి ఇదే క్రమంలో వెతకడంతో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటికి కూడా పాప మేబీ మాక్సిమం మేడపైన ఉండొచ్చు అని గెస్ట్ చేస్తే అప్పటికి ఎవరు గెస్ట్ చేయకపోవడంతో ఈ సంఘటన జరిగి ఉండొచ్చు అని కూడా ఇక్కడ ఉన్న సంఘటన స్థలం చూసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాపోతున్నారు. బట్ ఏదేమైనా సరే అసలు ఈ స్టూడెంట్స్ పరంగా ఎందుకు ఇంత ఆత్మాభిమానం తక్కువైపోతుంది, అసలు పేరెంట్స్ వద్దు అనుకున్న చదువుని పెట్టించడం వల్ల, లేదంటే ఎక్కువగా చదువు స్ట్రెస్ ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి, లేదంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అంటూ కూడా తెలియాల్సిన ప్రారంభమవుతుంది. కానీ పర్సన్ సాగర్తో వాణి, vizag.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.